Hello everyone, welcome to Thindham Ra.
దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడానికి, అలాగే బ్రేక్ఫాస్ట్లో, డిన్నర్లో, లంచ్లో కూడా ఎంతో ఉపయోగపడే కట్టె పొంగల్ ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఇక్కడ నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. అదే కప్పుతో బియ్యం కూడా తీసుకున్నాను. రెండు కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నానండి. ఈ కప్పుతో నేను పెసరపప్పు బియ్యము తీసుకున్నాను. ఓ అరగంట పాటు నానబెట్టుకుని పెసరపప్పు బియ్యమును ఒక కుక్కర్లో వేసుకోవాలండి. తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసి ఉడికించుకోవడం వలన కట్టె పొంగల్ చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఈ కట్టి పొంగల్లో మిరియాలు జీలకర్ర వేసుకోవడం వల్ల కమ్మగా చాలా బాగుంటుందండి. ఇక నేను ఒక కప్పు నిండుగా బియ్యం తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు నిండుగా పెసరపప్పు తీసుకున్నాను. మొత్తం రెండు కలిసి రెండు కప్పులు అయ్యాయి. ఇక్కడ నేను ఆరు కప్పులు నీళ్లు పోసుకుంటున్నాను. ఈ ఆరు కప్పులు నీళ్లు పోసుకున్న తర్వాత మనకి సరిపోకపోతే కనుక ఉడికిన తర్వాత మరి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల పొంగిపోకుండా ఉంటుంది, కట్టె పొంగల్ కూడా చాలా రుచిగా ఉంటుంది. తర్వాత కుక్కర్ మూత పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. కట్టె పొంగల్ చక్కగా మెత్తగా ఉడికిందండి. తర్వాత గరిటె సాయంతో ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకుంటాం ఇష్టం లేని వాళ్ళు అయితే ఇలా పలుకుగా అయినా కూడా ఉంచుకోవచ్చు. తర్వాత పక్కన స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. దాంట్లో నెయ్యి వేసుకోవాలండి. ఇక్కడ అయితే నేను రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్నాం అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరంగం అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత దీంట్లో జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. మనం వేసుకున్న జీడిపప్పు అన్నీ మాడిపోకుండా స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇక్కడ మనం నెయ్యి వేసి వేయించుకున్నాం కాబట్టి కట్టి పొంగల్ చాలా రుచిగా ఉంటుందండి. ఈ కట్టి పొంగల్ బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, లంచ్లో తినచ్చు, డిన్నర్లో కూడా తినచ్చండి. అలానే దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ ఇంగు పొడి వేసుకుంటున్నాను. ఇంగు పొడి వేసుకోవడం వల్ల డైజెషన్కి చాలా మంచిదండి. అలానే ఒక అర స్పూను మిరియాల పొడి కూడా వేసుకుంటున్నాను. మనం కట్టి పొంగల్ చేసినప్పుడు మిరియాలు వేసుకున్నాం కదా, అలానే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుంటే కారం కారంగా చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను ఆరు కప్పులు నీళ్ళు వేసి ఉడికించుకున్నాను. కొంచెం గట్టిగా అయిందండి చల్లారిన తర్వాత. అందుకని పక్కన స్టవ్ పైన మరొక నాలుగు కప్పులు నీళ్లు పెట్టుకుని బాగా మరిగించుకున్నాను. నీళ్ళన్నీ బాగా మరిగిన తర్వాత ఇక్కడ కట్టె పొంగలు పెట్టుకున్నాం కదా, దాంట్లో మీకు ఎంత లూజుగా కావాలంటే అంత లూజుగా కొంచెం వాటర్ పోసుకుని వేడివేడి నీళ్లు పోసుకుని ఇలా కలుపుకోవాలండి. స్టవ్ పైన పెట్టి కలుపుకోవాలి. మీకు ఎంత జోరుగా కావాలంటే అలా చేసుకోవచ్చండి. మరీ గట్టిగా ఉన్నా తినడానికి అంత బాగోదు. అందుకని ఇక్కడ నేను వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. కుక్కర్లో ఎక్కువ వాటర్ పోసి ఉడికించుకుంటాం వలన పొంగిపోతుందండి. అందుకని ఉడికిన తర్వాత ఇలా వేడి నీళ్ళు పోసుకుంటే చక్కగా బాగుంటుందండి. కట్టి పొంగల్ ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు జీలకర్ర అన్నీ వేసి ఆ పోపు సామాన్లన్నీ ఈ కట్టి పొంగల్లో వేసి కలుపుకోవాలండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంటుందండి. పిల్లలకి మధ్య మధ్యలో ఎప్పుడైనా ఇలా కట్టె పొంగల్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, అలా హెల్తీగా కూడా ఉంటారు. తర్వాత సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, కట్టె పొంగల్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you.